Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కానీ కొంతమంది పర్మిషన్ తీసుకోకుండా ఆయన స్టోరీస్ని వేరే ఛానల్స్లో అప్లోడ్ చేస్తున్నారు. అది శ్రీధర్ గారు అస్సలు యాక్సెప్ట్ చేయరు. వాళ్ళ మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు. కాబట్టి మీరు అలా ఎక్కడైనా చూస్తున్నట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధాకృష్ణార్పణం నూట నలభై రెండవ భాగం. హలో వదినా, ఎలా ఉన్నావు అని సవిత ఫోన్ చేసి సరయుని అడిగితే, బాగున్నాను సవి, నువ్వెలా ఉన్నావు, బాగా చదువుకుంటున్నావా అని అడిగింది సరయు. హా వదినా, ఎంఎస్ చేయడానికి అమెరికా వెళ్దామనుకుంటున్నాను. కానీ మీ అన్నయ్య ఒప్పుకుంటాడా సవి? సుధీర్ గారు హెల్ప్ చేస్తానన్నారు. సుధీరా? హా వదినా, మీ అన్నయ్యే. కానీ తను నీకెలా పరిచయం? అయ్యో వదినా, మర్చిపోయావా? ఒకసారి నీకోసం కాల్ చేస్తే ఆయన దొంగ అనుకుని తిట్టేశాను కదా. తర్వాత కూడా రెండుసార్లు నీకు కాల్ చేస్తే నేనే లిఫ్ట్ చేశానుగా. ఓ అవును కదా, కానీ ఆ మాత్రం పరిచయానికే. ఆ పరిచయానికి కాదులే వదినా, తర్వాత ఫేస్బుక్లో అనుకోకుండా ఫ్రెండ్స్ అయ్యాం. ఓహో అలాగా, అయితే రెగ్యులర్గా మాట్లాడుకుంటున్నారన్నమాట. తడబడుతూ, ఎప్పుడైనా జస్ట్ చాటింగ్ అంతే వదినా. అప్పుడే ఆయన చెప్పారు ఎంఎస్ చేయాలంటే తను హెల్ప్ చేస్తానని. అలాగా, నీకు చెప్పాడుగా, అయితే ఖచ్చితంగా చేస్తాడులే. అవును వదినా, ఆయన చాలా మంచివారు అని సిగ్గుపడుతూ చెప్తుంటే, పర్వాలేదు, నా ఆడపడుచు అల్లరి పిల్ల అనుకున్నాను, కానీ ఇంకొకరికి చాలా మంచివాడు అని కాంప్లెట్ కూడా ఇస్తుందన్నమాట. అంటే ఫస్ట్ టైం అంతలా తిట్టినా కూడా నన్ను ఎక్స్క్యూజ్ చేశారు కదా. యాక్చువల్గా దానికి సారీ చెప్తామని కాల్ చేశాను, బట్ ఆయన చాలా కూల్గా రియాక్ట్ అయ్యారు. He is very nice వదినా. హా, మా అన్నయ్య నైస్ గాయ్ అని నువ్వు చెప్పే వరకు నాకు తెలియదు సవి. తను చెప్తున్నవే అర్థం చేసుకోలేని సవి, ఇప్పుడు తెలుసుకున్నావుగా వదినా, ఆయన నిజంగానే చాలా మంచివారు అని చెప్పి బాయ్ చెప్పి ఫోన్ పెట్టేసింది. ఒరే అన్నయ్య, నాకు తెలియకుండా కథ చాలా దూరమే తీసుకొచ్చావు, చెప్తా నీ సంగతి అని నవ్వుకుంది సరయు. ఇక మిగిలింది రెండెల్లే. ఈ రెండు నెలల్లో పూర్తిగా నా సొంతమైపోతావు. ఇక మనల్ని ఎవ్వరు ఎవరు వచ్చినా వాళ్ళని మధ్యలోకి రానివ్వను అన్న సరయు మాటలు పదే పదే వినిపిస్తుంటే ఫోన్ చెవి దగ్గరే పెట్టుకుని అలానే ఉండిపోయాడు సంజయ్.
సరిగ్గా అప్పుడే బావా మే I coming అంటూ డోర్ ఓపెన్ చేసింది రాధిక. రమ్మన్నట్టు తలూపగానే, నువ్వు లంచ్ బాక్స్ మర్చిపోయావు బావా, అందుకే తీసుకొచ్చాను. లంచ్ టైం అయింది కదా, భోంచేసావా అని అడుగుతుంటే మౌనంగా ఉండిపోయాడు. బావా బావా, హా ఏమైంది బావా, ఏంటి అలా చూస్తున్నావు? లంచ్ టైం అయిందిగా, భోంచేస్తావా అని అడిగాను. వద్దు రాధి, ఇప్పుడేం తినాలని లేదు. అలాగా, సరే అయితే పేషెంట్స్ ఉన్నట్టున్నారు, నేను వెళ్ళనా అంటూ వెళ్ళబోతుంటే ఆమె చేయి పట్టుకుని ఆపేశాడు సంజయ్. ఏమైంది బావా? కాసేపు ఇక్కడే ఉండు రాధి. సరేనంటూ తలూపి మరో చైర్లో కూర్చోగానే గట్టిగా ఒకసారి డీప్ బ్రీత్ తీసుకుని పేషెంట్స్ని చూడ్డంలో పడ్డాడు సంజయ్. అతను ఎలా ఒక్కొక్కరితో మాట్లాడి తనకు కావాల్సిన పాయింట్స్ని రాబట్టుకుంటున్నాడో, ఎలా ట్రీట్ చేస్తున్నాడో మోచేతిని టేబుల్ మీద ఆనించి డీప్గా అబ్జర్వ్ చేస్తుంది రాధిక. నిజానికి సరయుతో మాట్లాడిన తర్వాత పేషెంట్స్ని చూసే ఇంట్రెస్ట్ పోయింది సంజయ్కి. కానీ ఈరోజు పేషెంట్స్ చాలామంది ఉండడంతో వాళ్ళని రమ్మని చెప్పి ఇబ్బంది పెట్టలేక ఓపిగ్గా అందర్నీ చూసి పంపించి అసహనంగా చైర్లో వెనక్కి వాలాడు. బాగా టైర్డ్ అయ్యాడని అర్థమై నెమ్మదిగా పైకి లేచి అతని నుదుటి మీద నెమ్మదిగా మునివేళ్లతో ప్రెజరిస్తుంటే ఆమె చేతుల మాయకి నెమ్మదిగా కళ్ళు తెరిచాడు సంజయ్. ఏమైంది బావా, ఈరోజు బాగా స్ట్రెయిన్ అయినట్టున్నావు కదా? సన్నగా నవ్వి అవును, చాలా ఎక్కువగా స్ట్రెయిన్ అయ్యాను అంటుంటే, కాసేపు అలానే పడుకో బావా, నేను మసాజ్ చేస్తాను, ఎటు నీకిప్పుడు బ్రేకే కదా అంటూ తన చేత్తో తనే స్వయంగా అతని కళ్ళు మూసి తల మొత్తం వేళ్లతో ప్రెజరిస్తుంటే బాధగా కళ్ళు మూసుకున్నాడు సంజయ్. మూసుకున్న కళ్ళల్లో నుండి కదలాడుతున్న కనుబొమ్మలను చూసి ఇంతలా ఎందుకు స్ట్రెస్ అయ్యాడు అనుకుంటూనే తన పని తను చేసుకుపోతుంది రాధిక. ఇంకో రెండేళ్లలో తన దూరమైపోతుందన్న బాధ మనసుని మనసులో ఉంచనివ్వకపోతే ఆ ఆలోచనలతోనే రాధిక చేస్తున్న మసాజ్కి నెమ్మదిగా నిద్రలోకి జారుకున్నాడు సంజయ్. దాదాపు గంట తర్వాత మగతగా కళ్ళు తెరిచిన సంజయ్కి ఇంకా తననికి మసాజ్ చేస్తున్న రాధికని చూసి టైం వైపు చూసి అద్దిరిపడ్డాడు. ఓ గాడ్, నువ్వు ఇందాకటి నుండి ఇలానే చేస్తున్నావా రాధి? అవును బావా, ఏమైంది? ఏంటి రాధి ఇది? నేనేదో స్ట్రెస్ ఫీల్ అవుతున్నానని చెప్తే గంటలు గంటలు ఇలా చేస్తూనే ఉంటావా? చేతులు నొప్పేయట్లేదా నీకు అంటూ ఆమె చేతుల్ని చేతిలోకి తీసుకుని గట్టిగా ఒత్తుతున్నాడు. లేదులే బావా, నేనేమైనా రోజూ చేస్తున్నానా? ఈరోజెందుకో నువ్వు ఇబ్బంది పడుతున్నావు. ఇప్పుడెలా ఉంది, బానే ఉన్నావా? అతని చెంప మీద నిమురుతూ ఆప్యాయంగా అడుగుతుంటే, నువ్వుండగా నాకేమవుతుంది రాధి, నేను బాగున్నాను. సరే ఇక పద భోంచేద్దు, చాలా లేటయింది అంటూ బలవంతంగా అతన్ని లేవదీసింది. రెండు నెలల్లో తనకి దూరంగా వెళ్ళిపోతుందన్న మాట తన మనసుని నిలవనివ్వకుండా ఉంటే నాకు తినాలని లేదు రాధి అన్నాడు సంజయ్.
ఎప్పుడూ పేషెంట్లు హాస్పిటళ్ళు అంటే ఇలానే ఉంటుంది. మరేం పర్వాలేదు, నేను పెడతానులే. ఈరోజు నీకిష్టమైన కర్రీ చేశాను అంటూ తనే అన్నం కలిపి చిన్న చిన్న గోరుముద్దలు సంజయ్కి తినిపిస్తుంటే అప్రయత్నంగా కళ్ళల్లో నీళ్లు చేరాయి సంజయ్కి. ఏమైంది బావా, కారంగా ఉందా? లేదన్నట్టు తలూపి, నీ చేత్తో పెడుతున్నావుగా, మమకారం ఎక్కువైపోయిందే అన్నాడు నవ్వుతూ. ఏంటి ఈరోజు కొత్తగా మాట్లాడుతున్నావు బావా? కోర్టు మనకిచ్చిన టైంకి మిగిలింది రెండెళ్ళు, నీకా విషయం గుర్తుందా అని అడిగాడు. నవ్వుతూ ఉందన్నట్టు తలూపింది. ఏం డిసైడ్ చేసుకున్నావు రాధిక? దేని గురించి బావా? దేని గురించో నీకు తెలీదా? కోర్టులో నువ్వడిగింది జరుగుతుందని ఇంకా నీకు నమ్మకముందా? చెప్పానుగా బావా, ఆఖరి క్షణం వరకు ప్రయత్నిస్తానని. ఒకవేళ నువ్వు చెప్పింది జరగకపోతే నా నుండి శాశ్వతంగా వెళ్ళిపోతానని చెప్పావు. నిజంగానే నా నుండి వెళ్ళిపోతావా రాధిక అంటూ ఆర్తిగా ఆమె చెయ్యందుకుని అడిగాడు సంజయ్. కంటినిండా నీళ్లతో చూస్తూ, కోర్టులో నేను చెప్పింది అదే కదా బావా. ప్రేమగా నీ నుండి బిడ్డని కనలేకపోతే నీ జీవితంలో ఎప్పుడూ కనిపించనని చెప్పానుగా. నేనడిగేది కోర్టులో చెప్పిన దాని గురించి కాదు, నువ్వు నాతో చెప్పిన దాని గురించి అనగానే ఆశ్చర్యంగా తలపైకెత్తింది రాధిక. గుర్తులేదా? నువ్వు చెప్పినట్టు జరగకపోతే నేను చెప్పినట్టుగా నా మాట వినాలని చెప్పాను. దానికి నువ్వు ఒప్పుకున్నాకే ఈ ఆరు నెలలు నీతో కలిసి ఉండడానికి నేను ఒప్పుకున్నాను అంటూ గుర్తు చేశాడు సంజయ్. సన్నగా నవ్వి, గుర్తుంది బావా. మరి నువ్వు చెప్పింది జరగకపోతే నేను చెప్పినట్టుగానే వినాలిగా. ఎందుకు బావా నా గురించి ఇంత తాపత్రయపడుతున్నావు? ఏదో పిచ్చి ఆశతో నువ్వు నాకు సొంతం కాకపోతావన్న వెర్రి ఆలోచనతో ఆ కండిషన్ పెట్టి అందరి ముందు నీ పరువు తీశాను. ఇంకా ఎందుకు నా గురించి ఆలోచిస్తున్నావు అని అడిగితే, నేనలా అనుకోవట్లేదు రాధి. ఎందుకంటే నీ విషయంలో నేను చేసింది తప్పే. ఆ తప్పు ఒప్పుకుంటున్నాను. ఆ రోజు మురళి మావయ్య డబ్బివ్వకపోతే మా జీవితాలిప్పుడు ఇలా ఉండేవి కాదు. డబ్బు తీసుకుని చేయి దులుపుకునేవాణ్ణి కాదు, కానీ నా వల్లే పొరపాటు జరిగింది. దాన్ని దిద్దుకోవాలనే ఈ ప్రయత్నమంతా. కానీ ఈ నాలుగు నెలలు నీ సాహచర్యంతో నన్ను కట్టిపడేశావు. నీ కోరిక తీరుతుందో లేదో, తీరుస్తానో లేదో తెలీదు. కానీ నాకు దూరమైతే మాత్రం నువ్వు ఎప్పుడూ నా కళ్ళ ముందే ఉండాలి రాధిక. నాకిచ్చిన మాట మర్చిపోయి కోర్టు చెప్పిన దాని ప్రకారం వెళ్ళిపోతానని ఎలాంటి పిచ్చి నిర్ణయాలు తీసుకోకు అన్నాడు సంజయ్. ఏడుపుని గొంతులోనే ఆపేసి కంటినిండా నీళ్లతో చూస్తుంది రాధిక. ఎలాంటి పరిస్థితుల్లోనైనా నా నుండి దూరంగా వెళ్ళనని మాటివ్వు అని సంజయ్ చేయి చాపితే ఆ చేతి వైపు అతని వైపు మార్చి మార్చి చూస్తుంది. చెప్పు రాధిక, నా నుండి వెళ్ళవు కదా?
కానీ నీతోనే ఉండమని చెప్పట్లేదు. ఎందుకు? ఈ నాలుగు నెలలు నా ప్రేమ నిన్ను కదల్చలేకపోయిందా బావా అని అడిగింది రాధిక. ఒకవేళ ఈ రెండు నెలలు నీ మనసు మారకపోయినా, నా కోరిక తీరకపోయినా నిన్ను మరో అమ్మాయితో చూస్తూ నేను బతికుండగలనా అని తనలో తనే అనుకుంటుంటే, నాకు మాటివ్వు, నా నుండి దూరంగా వెళ్ళనని అని మళ్ళీ అడిగాడు సంజయ్. నవ్వి, నిన్నొదిలి నేనెక్కడికి వెళ్తాలే బావా. అలా కాదు, వెళ్ళనని ప్రామిస్ చేయి. ఎలా బావా, ఇది సాధ్యమేనా అనుకుంటూ వణుకుతున్న చేతిని అతని చేతిలో వెయ్యబోయే టైంకి డాక్టర్ అంటూ లోపలికొచ్చింది నర్స్. విసుగ్గా వాట్ అంటూ అరిచాడు. యాక్సిడెంట్ కేస్ డాక్టర్, కండిషన్ క్రిటికల్గా ఉంది, మీరు త్వరగా రావాలి. వస్తున్నాను అంటూ స్టెథస్కోప్ తీసుకుని జాగ్రత్తగా వెళ్ళు అని చెప్పి ఫాస్ట్గా అక్కడి నుండి సంజయ్ వెళ్ళిపోతే, కృష్ణుడి లేని బృందావనంలో రాధిక ఎక్కువసేపు ఉండలేదు బావా. ఇప్పుడు మరో అమ్మాయిని పెళ్లి చేసుకుని నా కళ్ళ ముందు తిరుగుతుంటే చూసి తట్టుకునే శక్తి నాకు లేదు అని ఏడుస్తూ అక్కడే కూలబడిపోయింది రాధిక.